Chief Secretary Shri K. Vijayanand garu, Director General of Police Shri Harish Kumar Gupta garu, Principal Secretary to CM Shri M. Ravichandra garu, Principal Secretary GAD Shri Mukesh Kumar Meena garu, Secretary to CM garu Shri PS Pradyumna, District Collector NTR District Shri G. Lakshmi Misha, Director of Sainik Welfare Brigadier V. Venkatreddy garu, religious heads and dignitaries and distinguished guests. Namaste and good evening to all of you. Sir, this is Deepak Desai, President of Gujarati Jain Samaj. Before I start to say some few words, my deep condolences to all the 26 persons who were brutally killed by the terrorists, and I bow my head to the martyred soldiers during this war, especially Sri Naik of our Andhra Pradesh. This war is definitely not against any community or any religion. This war is to fight against terrorism. As we all know that our neighbor country, Pakistan, always supports terrorism and terrorist groups. At this hour, I expect every citizen of India to stay calm, united, and pray God all have peace and patience, and not to get provoked by the false messages through any social media. I thank you for giving me an opportunity as a participant of today's interfaith meeting. Let us all be united as one nation. Jai Hind, Jai Bharat. Thank you all.
Thank you one and all. With profound respect and great honor, I now invite our Honorable Home Minister Madam to address this esteemed gathering.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు పెద్దలు గవర్నర్ గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారికి, deputy chief minister Konidela Pawan Kalyan గారికి, అదేవిధంగా మా సిఎస్ గారికి, డీసీపీ గారికి, ఉన్న అధికారులకి, అదేవిధంగా ఈరోజు భారతదేశం ఏదైతే చూపిస్తుందో భిన్నత్వంలో ఏకత్వం చూపించే ఇక్కడున్న మతాధిపతులందరికీ కూడా జైహింద్ చెప్పాలి. ఎందుకంటే ఈరోజు భారతదేశం అనేసరికి భిన్న మతాలు, భిన్న సంస్కృతులు, భిన్న భాషలు మాట్లాడే భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం చూపించే అతి పెద్ద ప్రజాస్వామ్యం ప్రపంచంలోనే లేనిది మన భారతదేశంలో ఉన్నది. అదే ఈరోజు మన స్ట్రెంగ్త్, అదే ఈరోజు మన బలం, బలగం అనుకోవాలి. అటువంటి ఈ భారతదేశంలో సుమారుగా 1947 నుంచి కూడా చూసుకుంటే పాకిస్తాన్ మీద మనం యుద్ధాలు, పాకిస్తాన్తో కలిపి యుద్ధాలు చేసుకుంటూనే ఉన్నాం. 1947 తర్వాత 1965, అదేవిధంగా 1971లో బంగ్లాదేశ్ లిబరలైజేషన్ గురించి అక్కడి నుంచి మొదలు పెట్టుకుని 2016 మన సర్జికల్ స్ట్రైక్, 2019లో ఇంకో ఎయిర్ స్ట్రైక్స్, ఇవన్నీ కూడా మనం చేసుకుంటూనే మన భిన్నత్వంలో ఏకత్వాన్ని కాపాడుకుంటూ మన భారతదేశ అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తున్న క్రమంలో భారతదేశంలో ఏది జరిగినా కూడా ఎక్కడో చిన్న ప్రాబ్లం ఏంటంటే దాన్ని మతానికి కులానికి ఆపాదించేసే పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఈరోజు జరుగుతున్న యుద్ధం అవనేయండి, ఈరోజు జరుగుతున్న యుద్ధం గురించి మనం మాట్లాడుకోవాలనుకుంటే ఏదో ఒక మతం గురించో ఏదో ఒక కులం గురించో మాట్లాడుకునే యుద్ధం కాదు. నిజంగా ఒక పర్యాటకులు ఎంతో సంతోషంగా కుటుంబం నుంచి బయలుదేరి తిరిగి ఎంతో కొంత మన భారతదేశం పర్యాటక సంస్థగా ముందుకెళ్తుంది. ఆ పర్యాటకంలో వాళ్ళందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేసి మళ్ళీ ఇంట్లోకి వెళ్దాం అనుకున్న తరుణంలో ఎంతో మంది కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో కాళ్ళ పారాని కూడా ఆరకముందే ఎటువంటి సంబంధము లేని వ్యక్తులు ఎటువంటి సంబంధం లేని విషయంలో తన భర్తని కళ్ళ ముందే కాల్చి చంపుతా ఉంటే, స్త్రీని దైవంగా భావించే మన భారతదేశంలో ఆ స్త్రీని పక్కన పెట్టుకుని ఆ కుటుంబ పెద్దల్ని అతి దారుణంగా హింసించి చంపుతా ఉంటే ఆ బాధ నిజంగా ఆ 26 కుటుంబాలు కాదండి, భారతదేశంలో ఉన్న ప్రతి కుటుంబం కూడా నొచ్చుకుంది. ప్రతి కుటుంబంలోంచి కూడా కన్నీళ్ళు వచ్చినాయి. అందులో ఇద్దరు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళని చెప్పినప్పుడు గౌరవ సీఎం గారు, గౌరవ డిప్యూటీ సీఎం గారు ఇద్దరు కూడా హుటాహుటిన స్పందించటం నిజంగా ఆ రోజు నేను ప్రత్యక్ష సాక్షిని. సార్, ఒంగోలులో ఒక కార్యకర్త హత్య జరిగితే ఆ రోజు ఆ కార్యకర్త హత్యకు వచ్చి అక్కడికి వాళ్ళు పరామర్శించడానికి వచ్చారు. ఈలోపు చంద్రమౌళి గారు డెడ్ బాడీ మన వైజాగ్ వస్తుంది అని చెప్పిన వెంటనే ఇమీడియట్ గా అక్కడి నుంచి వచ్చి వెంటనే మళ్ళీ ఫ్లైట్లో వచ్చి వైజాగ్ వచ్చి ఆ డెడ్ బాడీని రిసీవ్ చేసుకొని మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపించే ఏర్పాటు గౌరవప్రదంగా మనకి గవర్నమెంట్ పరంగా చేసిన సందర్భాన్ని కూడా గుర్తు తెచ్చుకోవాలి. అదేవిధంగా మన నెల్లూరుకి చెందిన కావలికి చెందిన మధుసూదన్ రావు, అంటే ఇలాంటి పరిస్థితుల్లో నేను అక్కడ చూస్తూ ఉంటానండి వాళ్ళు చెప్పిన సంఘటనలు. ఎందుకంటే ఈ క్షణం మనం అందరూ మాట్లాడుకోవాలి. ఆ కుటుంబాలు చెప్పిన పరిస్థితి చూస్తూ ఉంటే ఆ కావలి ఇష్యూ అయితే పక్కనే భార్య తలదించుకొని కూర్చుంది. తలెత్తుకు అని చెప్పాడు భర్త. ఈలోపు తలెత్తేసరికి అమ్మాయి ఎప్పుడు తలెత్తిందంటే ఆ భర్త తాలూకా రక్తం తడితో తడిచిన తర్వాత అమ్మాయి తలెత్తి చూసింది. అంటే అంత దారుణంగా చంపిన పరిస్థితులు. ఈ రోజు మనం యుద్ధం ప్రకటించాము లేకపోతే యుద్ధం చేస్తున్నాము అని అంటే అది కేవలం మనం ఏదో కక్ష కొద్దో దాని గురించో కాదు, ఒక ఆడబిడ్డకి రక్షణగా నిలబడాలి. మన ఇంట్లో ఆడపిల్లని మామూలుగా మాట్లాడితేనే చాలా గట్టిగా స్పందించే పరిస్థితుల్లో మన ఆడపిల్లల పక్కనే వాళ్ళ ఇంట్లో వాళ్ళ భర్తల్ని చంపడం, వాళ్ళ తండ్రిని చంపడం చూసిన ప్రతి గుండె కూడా స్పందిస్తుంది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కూడా స్పందించడం, దీనికి ఈరోజు నరేంద్ర మోడీ గారు కానీ, అదేవిధంగా మన గౌరవ హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కానీ, అజిత్ దోవల్ గారు కానీ, వీళ్ళు ముగ్గురు కూడా ఒక త్రిమూర్తుల్లా పనిచేసి ఈరోజు భారతదేశ ప్రైడ్ని కాపాడుతున్నారు. మన తాలూకా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే పరిస్థితులు తీసుకొస్తున్నారు. ఏ ఆడవాళ్ళనైతే వాళ్ళ కన్నీరు పెట్టించారో అదే మహిళల తాలూకా ఆర్మీ ఆఫీసర్ మనందరికీ తెలుసు, మన ఖురేషి గారు, అదేవిధంగా ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ వ్యోమికా సింగ్ గారు ఈరోజు ఎంత లీడ్ తీసుకొని మహిళా శక్తిని చాటి చూపించారో మనందరికీ కూడా తెలిసింది. ఇటువంటి సందర్భంలో మనమందరం కూడా ఏకంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు గవర్నర్ గారు పెట్టిన ఈ మీటింగ్ నిజంగా చాలా అర్థవంతమైన మీటింగ్. ఎందుకంటే ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నో సంస్కృతులు ఉన్న విజయవాడ లాంటి సిటీలోనే ఉదయం చెప్తే సాయంత్రానికి ఇంతమంది మత పెద్దలు వచ్చారంటే భారతదేశం అంతా కలిస్తే ఎంతమంది ఉంటారో ఒకసారి ఆలోచించండి. వాళ్ళందరం కలిసికట్టుగా ఈరోజు ఇంకొక విషయం చెప్పాలండి. 75 సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో, పాకిస్తాన్లో కానీ ఇంకా ఏ దేశాల్లో కానీ మన భారతీయుడు వెళ్ళి వాళ్ళని వెళ్ళి చంపాడనో వాళ్ళని ఇబ్బంది పెట్టాడనో ఎక్కడా కూడా కనిపించదు. నేను నిజంగా గర్వంగా చెప్పగలను అన్నమాట, ఒక పౌరాలుగా చెప్పగలను. అటువంటిది అది కాక మనల్ని అక్కడ మన వాళ్ళని ఇబ్బంది పెడతారు, ఇక్కడికి వచ్చి కూడా వాళ్ళు మన వాళ్ళని ఇబ్బందులు పెట్టే పరిస్థితి. ఇందాక సోదరుడు చెప్పినట్టు కులం మతం అడిగి చంపే పరిస్థితులు వచ్చినాయంటే కేవలం మతాల మధ్యలో చిచ్చు పెట్టాలి, భారతదేశ అభివృద్ధికి ఆటంకం కలిగించాలని ఏకైక ఉద్దేశంతో చేస్తున్న పనిగా మనందరం కూడా భావించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఒకటే ఇందాకే మా చీఫ్ సెక్రటరీ గారు కానీ మా డీసీపీ గారు కానీ క్లియర్గా చెప్పారు, ఏదైతే యుద్ధ వాతావరణం వచ్చినా ఇక్కడ మాక్ డ్రిల్స్ నిర్వహించడం కానీ, మొన్న 7th mock drills నిర్వహించడం కానీ, అదేవిధంగా ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా చూసుకునే బాధ్యత కానీ గౌరవ గవర్నర్ గారు, అదేవిధంగా గౌరవ సీఎం గారు కూడా ఈరోజు తీసుకోవటం, మనందరం కూడా ఈరోజు జవాన్లకి సపోర్టివ్గా నిల్చోవాల్సిన బాధ్యత ఉంది. ఆ 26 మంది ఎవరైతే యాత్రికులు చనిపోయారో వాళ్ళకి ఘన నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా ఈ రోజు ఎవరైతే మనకు సైనికుడు మురళీ నాయక్ చనిపోయారో ఆ మురళీ నాయక్ నిజంగా ఆ ఒక్క క్షణం చెప్పి, ఆ ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తానండి. నిన్న మా మంత్రి గారికి ఫోన్ చేశాను, ఏంటమ్మా ఎంతమంది పిల్లలంట కుటుంబానికి అంటే, ఒకే ఒక్కడు, 23 సంవత్సరాలు, ఇంకా ఆడపిల్లలు కూడా లేరు. ఒకే ఒక్కడిని తీసుకెళ్లి సైన్యంలో చేర్చిందా ఆవిడ అని అడిగాను. వాడు నేను చేరిస్తే సైన్యంలోనే చేరతాను, నేను సైన్యంలోనే చనిపోతాను ఫస్ట్ నుంచి మాట్లాడేవాడటమ్మా అని ఆ మంత్రి కూడా నాకు సవితమ్మ మంత్రి కూడా చెప్పడం జరిగింది. అంటే ఎంతమంది దేశభక్తులు ఉన్నారో ఈరోజు మనందరం కూడా చూడొచ్చు. మనందరం ఈరోజు ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని మన ఇంట్లో ప్రశాంతంగా భోజనం చేయడానికి కొన్ని వేల మంది, కొన్ని లక్షలాది మంది సైనికులు మన బోర్డర్లో మన గురించి కాపలా కాస్తున్న వాళ్ళందరికీ కూడా మానసిక స్థైర్యం ఇవ్వాలంటే మనందరం కూడా సపోర్ట్గా నిలబడాల్సిన అవసరం ఉంది. దానికి మీరందరూ ముందుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడే ఒక మంచి వార్త కూడా విన్నాం. ఇప్పుడే ఈ కాల్పులు కూడా విరమణ జరిగినట్టుగా అనిపించింది. సో అది కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
Thank you, madam. With utmost respect, I now invite our Honorable Deputy Chief Minister, sir, to address on this momentous occasion of this interfaith meeting, sir.
To His Excellency Honorable Governor of Andhra Pradesh Shri S. Abdul Nazeer గారికి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, Honorable Home Minister Shrimati Anitha గారికి, డీజీపీ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి, ఇక్కడికి వచ్చిన సీనియర్ అధికారులందరికీ, ప్రత్యేకించి ఇంటర్ఫెయిత్ మీటింగ్కి వచ్చిన Hindu, Muslim, Christian, Buddhist, Jain, Sikhs ఈ సమాజాల నుంచి వచ్చిన మీ అందరికీ, మత పెద్దలందరికీ పేరు పేరున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా ప్రత్యేకమైన పరిస్థితుల్లో కలిసాం. ఇది గత ఏప్రిల్ 22న జరిగిన పెహల్గాంలో జరిగిన సంఘటన మనందరినీ కలిచివేసింది. ఈ దేశం ఎప్పుడు కూడా సహనానికి మారుపేరేది. అందరూ బాగుండాలి, అన్ని మతాలు బాగుండాలి, అన్ని ధర్మాలు ఇక్కడ విలసిల్లాలని కోరుకుంటాం. ఇక్కడ మనం ఎప్పుడు కూడా ఆ బేసిక్ రిలీజియస్ ఇంటిగ్రిటీని, ఆ రిలీజియస్ మతానికి ధర్మానికి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చే నేల ఇది. ఇది మనకి సంవిధానం, మనకి రాజ్యాంగం లేకముందు నుంచి ఉన్నది. ఇక్కడ మనకి రాకముందు నుంచి కూడా మనకి ఈ సంస్కృతి ఉంది. అలాంటి పరిస్థితుల్లో రకరకాల పరిస్థితుల్లో విభజన ఇవన్నీ పాకిస్తాన్కి విడిపోయింది. కానీ అక్కడి నుంచి కూడా ఈ రోజు వరకు మనకి ఎక్కడ ఈ ఉగ్రవాదం అనేది ఎప్పుడు కూడా ఒక వెంటే ఉన్న ప్రమాదం. ఇప్పుడు ఇందాక సోదరులు చెప్పినట్టుగా చాలా ఇన్స్పైరింగ్ స్పీచ్ ఇచ్చారు మీరు ఇద్దరు. చాలా చాలా హృదయానికి తాకింది. ఇది మతాలను దాటి మనందరం, ధర్మాలను దాటి మనందరం మనుషులం, మనం భిన్నత్వంలో ఏకత్వం చూసే నేల. కానీ కష్ట సమయంలో మనందరం ఏకం అంటే ఒకే దారిపైన ఉంటాం, ఒకే మన భారతీయులం ఫస్ట్ మొదటిగా మానవం, తర్వాత మన భారతీయత. మనం ముస్లిం కావచ్చు, హిందూ కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, బౌద్ధం కావచ్చు, లేదంటే సిక్ కావచ్చు, జైన్ కావచ్చు, but in spite of all the above all we are Indians, మన భారతీయులం మనం. అది మీరు చాటి చెప్పినందుకు మీరు చాలా బలంగా చెప్పారు. అది చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇది ఈ message entire India, entire Bharat ఇది ఎక్కువ అవ్వాలి. ఇది సో చాలా అద్భుతంగా చెప్పారు. ఇది this should Andhra Pradesh today has set an example with your inspirational talks by you all, and thank you lot for it. ఇది చెప్పదలుచుకున్నవన్నీ అందరూ పెద్దలందరూ చెప్పారు. So I don't want to take much time. The only thing I'll say few lines. మీరు ఈ దేశాన్ని విడగొడదాం, విభజిద్దాం అని రకరకాల శక్తులు మనకి పన్నాగాలు చేస్తూ ఉంటారు. That is their objective. కానీ ఈ దేశం చాలా పరిణితి చెందిన దేశం. సగటు మనిషి ఈ దేశంలో is beyond religion అని మనం సమస్యలు వస్తే దాన్ని దాటే ఆలోచిస్తాం మనం. అంతేగాని చాలా తక్కువ స్థాయిలో కానీ లేదంటే కింద స్థాయిలో ఆలోచించే సమాజం కాదు. కానీ తప్పనిసరి యుద్ధం కావాలని మనం ఎవరం కూడా కోరుకోం, గొడవ పెట్టుకోవాలని ఎవరూ కోరుకోం. కానీ ఒకసారి దాడి చేస్తున్నప్పుడు ఒకసారి ఆత్మ రక్షణార్థం చేయక తప్పదు. ఒకసారి చాలా ప్రత్యేక పరిస్థితుల్లో ఈ యుద్ధ పరిస్థితులు వచ్చినాయి. ఈ త్వరలోనే ముగిసిపోవాలని కోరుకుంటున్నాం. ఆ పరిస్థితుల్లో అందరూ అడుగులేస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. అదేదో అలాంటి శుభవార్త కూడా రావాలని నేను ఆశిస్తున్నాను. అందుకని ప్రతి ఒక్కరికి ఇది భవిష్యత్తులో ఈరోజు ఇలాంటి పరిస్థితులు వస్తాయి, యుద్ధాలు వస్తాయి, యుద్ధాలు వెళ్ళిపోతాయి. కానీ భారతదేశం తాలూకు సోషల్ ఫ్యాబ్రిక్ దీన్ని మటుకు మనం చెడగొట్టుకోకుండా ఎప్పటికప్పుడు ఇది పన్నాగాలు పన్నుతూనే ఉంటారు. ఒక మాట అనేస్తారు, ఇది అనేస్తారు. కానీ వీటిని ఎప్పటికప్పుడు మనందరూ ఏకమై మన మన మతాల్లో కావచ్చు, మన పరిధిలో కావచ్చు, whether you're Muslim, Christian, Hindu, Sikh, Jain, Buddhist, somewhere we have to keep on reaching out to our own kith and kin, to our own communities. We have to tell them. Somewhere కొన్నిసార్లు certain youth might be tempted to say something anti-nation. So it is, we don't know what they might say, but somewhere as elders, it's our responsibility to make sure we reach out to them. Country is first, humanity is first, then comes always. That is the purpose of religion. ఇందాక మీరు చెప్పినట్టుగా ఇస్లాం కానీ క్రిస్టియన్ ఎనీ మతం, ఇందాక మీరు చెప్పినట్టుగా ఇస్లాం కావచ్చు, హిందూ మన భగవద్గీత కావచ్చు, ఏదైనా సరే, సిక్, జైనిజం, అన్ని మన బౌద్ధం కావచ్చు, ఏదైనా సరే first priority they give it to humanity. So అది ఒకసారి మనం we have to keep on reiterating and we have to keep on stating it again and again till it becomes a part of our DNA. And I think in such difficult circumstances, thank you all for standing by our defense forces in future, at present, in future also. I think we need your support and we'll take it forward. And thank you a lot, and Jai Hind, sir.
Thank you, sir. It is our great privilege to invite the Honorable Chief Minister, sir, to kindly address this august gathering on this significant interfaith meeting, sir.
His Excellency Governor Shri S Abdul Nazeer గారు, గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, సహచర మంత్రివర్గ సభ్యురాలు శ్రీమతి అనిత గారు, ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అన్ని మతాలకు సంబంధించినటువంటి హెడ్స్ అందరూ ఉన్నారు. హిందూ మతం, ముస్లిం మతం, క్రిస్టియన్, బుద్ధిస్ట్, జైన్, సిక్కు మతాలకు సంబంధించినటువంటి ఆ మత పెద్దలందరికీ చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారు, డీజీపీ హరీష్ గుప్తా గారు, ఈ కార్యక్రమానికి వచ్చిన మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనం అందరం కూడా నేషన్ ఫస్ట్, దేశం మొట్టమొదటిసారిగా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దేశంలో ఎలాంటి సమస్య వచ్చినప్పుడు కూడా భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తి మేమందరం సంఘటితంగా ఉంటామని చెప్పడమే కాకుండా అందరం కూడా ముందుకు నడవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ప్రపంచ శాంతిని పట్టి పీడిస్తున్న సమస్య ఉగ్రవాదం, తీవ్రవాదం కానీ ఉగ్రవాదం కానీ ఇవన్నీ కూడా మనం చూస్తే ఆ దేశం యొక్క అనిశ్చిత పరిస్థితికి, ఆర్థిక ఇబ్బందులకి, అన్ని సమస్యలకి దోహదం చేసే పరిస్థితి వస్తుంది. అలాంటిదే పహల్గాంలో ఉగ్రవాదులు చేసిన మారణకాండ కేవలం పర్యాటకులపై చేసింది కాదు. ఇది ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళు ఏ విధంగా చేసినా భారతదేశాన్ని యొక్క శాంతి సుస్థిరతలపైనే దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు. ఇలాంటి సమయంలో మనం అందరం కూడా మతాలకు, కులాలకు, ప్రాంతాలకు అతీతంగా ముక్త కంఠంతో దేశమంతా కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఆ రోజే మనందరం ఖండించాం. మనందరం ఇప్పుడు మాట్లాడిన విషయాలు మనం ఆలోచిస్తే అందరిలో ఒకే భావన, nation first, we are Indians అనే భావంతో మనం ముందుకు పోయాం. అదే సమయంలో జరిగిన నష్టాన్ని తిరిగి తెచ్చుకోలేం. ఆ దాడిలో చూస్తే 26 మంది అమాయక ప్రాణాలు కోల్పోయారు. నేను కూడా పోయి చూశాను. వాళ్ళ బాధ ఒక విధంగా చేయాలంటే ఎవరు తీర్చేది కాదు. అయితే మీరు ఇంకొక పక్క చూస్తే అది జరిగిన తర్వాత మన రాష్ట్రంలో కూడా ఇద్దరు చనిపోయారు. అలాంటి జరిగిన తర్వాత భారతదేశం కూడా ఉగ్రవాదం పైన ఎప్పటి నుంచో పోరాడుతున్నాం. ఆ పోరాటంలో ముందుకు పోవడం, దాన్ని ఉగ్రవాదం మీద పోరాడిన విషయం కూడా మనం చూస్తున్నాం. ఈ పరిణామాలు జరిగిన తర్వాత ఈరోజు మన దేశంలో మనం చూస్తే సరిహద్దుల్లో గడిచిన ఒక 5-6 రోజులుగా ఎక్కడ లేని టెన్షన్స్ వచ్చాయి. ఆ టెన్షన్స్ వల్ల ఈరోజు మన త్రివిధ దళాలు కూడా, డిఫెన్స్ కూడా వీరోచితంగా పోరాడారు, దేశభక్తితో పోరాడారు. కొంతమంది ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు. అందులో మన రాష్ట్రానికి సంబంధించినటువంటి తెలుగు బిడ్డ మురళీ నాయక్ కనీసం 22-20 సంవత్సరాల్లో ఏదైనా నేను చేయాలంటే ఈ దేశం కోసం నేను పనిచేయాలి, నేను మిలిటరీకి పోవాలని చెప్పి వెళ్ళడమే కాకుండా దేశ రక్షణకు పోయినప్పుడు ఓసారి ఒకవేళ ఎప్పుడైనా నేను చనిపోతే జాతీయ జెండా కప్పుకొని నేను చనిపోతానని కూడా ముందుగానే చెప్పాడంటే అది అతనికి ఉండే పట్టుదల. ఆ పట్టుదలతోనే ఈ సైన్యంలో చేరి వీరోచితంగా ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఇలాంటి అమాయకులు చాలామంది దెబ్బతినే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, భారతదేశం ఎప్పుడు కూడా వేరే దేశాలపైన యుద్ధం చేయాలన్న ఆలోచన ఎప్పుడూ ఈ దేశానికి లేదు. ఈ దేశం యొక్క ఆలోచన దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకుంటూ స్వయం ప్రతిపత్తిని ఎవరొచ్చినా మన మీద వస్తే మాత్రం మనం గట్టిగా ఉంటాం. తీవ్రవాదం కానీ ఉగ్రవాదం కానీ ప్రజల్ని బాధ పెట్టే ఎలాంటి సమస్యలను కూడా మనం ఎప్పుడూ ఉపేక్షించే పరిస్థితి ఉండదు. అలాంటి పరిస్థితిలో ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఇప్పుడు నేను మిమ్మల్ని అందరినీ చూశాను, ఒకే మాట మీద ఉన్నారు అందరం కూడా. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా అందరం కూడా భారతదేశం కోసం పనిచేస్తామని ముక్త కంఠంతో చెప్పారు. ఇందులో ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు నేను మిమ్మల్ని అందరినీ ఎన్నో సంవత్సరాలుగా చూశాను. ఇక్కడ ప్రజాస్వామ్యంలో విభేదాలు ఉండొచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయంతో సిద్ధాంతాలతో ఏకీభవించకపోవచ్చు. కానీ రాష్ట్ర భవిష్యత్తు వచ్చినప్పుడు, దేశ భవిష్యత్తు వచ్చినప్పుడు ఎప్పుడూ వెనకాడిన సందర్భాలు లేవు. రెండోది, మత విద్వేషాలు కూడా లేనటువంటి రాష్ట్రం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే మనందరం ఈరోజు సమావేశం అయ్యాం. సమావేశమై ఎవరైతే దేశ రక్షణలో ప్రాణాలు పోగొట్టుకున్న సైనికుల త్యాగాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకుని వాళ్లకు సంఘీభావాన్ని తెలియజేయడానికి మనం ఇక్కడ సమావేశం అయ్యాం. భారతదేశం చేసే పోరాటానికి మనం ముక్తకంఠంతో వారికి కూడా సంఘీభావాన్ని తెలియజేయడానికి మనం ఇక్కడ సమావేశం అయ్యాం. అదే మాదిరిగా మీరు చూస్తే సరిహద్దు రాష్ట్రాలు ఎంతో ఈ 5-6 రోజుల నుంచి ఈ బాంబుల మొత్తం ఎక్కడికక్కడ నానా ఇబ్బందులు పడ్డారు. కొంతమంది అయితే పిల్లలు చదువుకునే వాళ్ళు కూడా డిస్టర్బ్ అయ్యి సొంత రాష్ట్రాలకు వచ్చేసే పరిస్థితికి వచ్చారు. అయితే ఈరోజు ఇంత మునిపే మనం చూసాం, 3:30 గంటలకి రెండు రాష్ట్రాలు, రెండు దేశాల మధ్య ఎవరైతే ఈ యొక్క ఆర్మీ చీఫ్లు ఉన్నారో వాళ్ళందరూ మాట్లాడుకుని కాల్పుల విరమణ చేయాలని చెప్పి ఆలోచించడం, ఈ కాల్ కూడా పాకిస్తాన్ నుంచి రావడం, భారతదేశం ఒప్పుకోవడం, ఈ రెండు చూసినప్పుడు మళ్ళీ మన దేశం ఎప్పుడు కూడా యుద్ధం చేయాలని కానీ ఇలాంటి ఆలోచన ఎప్పుడూ లేదు. కానీ ఉగ్రవాదం మీద, టెర్రరిస్టుల పైన రాజీ లేని పోరాటం చేస్తామని ముందు చెప్పారు. దానికి ఎప్పుడూ కట్టుబడి ఉంటారు. అందుకే ఇప్పుడే మీరు చూస్తే సీజ్ ఫైర్ కూడా పాకిస్తాన్ నుంచే వచ్చింది. వాళ్ళు ఫోన్ చేసిన తర్వాత మన వాళ్ళు కూడా దీన్ని ఆమోదించే పరిస్థితికి వచ్చారు. ఈరోజు 5 గంటల నుంచి ఇది అమల్లోకి వచ్చింది. అంటే మన మీటింగ్ జరిగేటప్పుడే ఇది అమల్లోకి వచ్చింది. ఇది ఒక శుభ పరిణామం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మళ్ళీ 12వ తారీఖున సమీక్షలు చేసుకుంటున్నారు. అయితే మనందరం చేయాల్సింది, ఎవరైతే ఈ యుద్ధంలో నష్టపోయిన వారికి అందరికీ సంతాప తీర్మానం కింద వాళ్ళ యొక్క నివాళులు అర్పించడం, అదే మరిగా ప్రధానమంత్రి కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దేశ భవిష్యత్తు కోసం వారికి అండగా ఉంటామని మనమందరం తీర్మానం చేసి, అదేవిధంగా ప్రజా చైతన్యం కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రజలను అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉంది. దేశ భవిష్యత్తు కోసం అందరం కలిసి పనిచేస్తామని ప్రతిన చేసి ముందుకు పోదామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సమావేశానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ ఒక మాటలో చెప్పాలని షార్ట్ టైం అయినా చాలా ఎఫెక్టివ్గా రావడం, మీరు మాట్లాడిన మాటలు ఈ తెలుగు జాతి రాష్ట్ర భవిష్యత్తుకి దోహదం చేస్తుందని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.
Thank you, sir. With great honor and deep respect, now I request our Honorable Governor, sir, to kindly deliver his valuable address on this significant interfaith meeting.
Shri N. Chandrababu Naidu Garu, Honorable Chief Minister, Shri K. Pawan Kalyan Garu, Honorable Deputy Chief Minister, Srimati V. Anita Garu, Honorable Home Minister, Shri K. Vijayanand, Chief Secretary, Harish Kumar Guptaji, Director General of Police, Shri M. Ravichandra, Principal Secretary to CM, Shri Mukesh Kumar Meenaji, Principal Secretary, GAD, and all other dignitaries who are assembled here, religious heads, dignitaries, distinguished guests. Honorable, first of all, I am really grateful to the Honorable Chief Minister. I know I have inconvenienced you, sir, today. And Honorable Deputy Chief Minister and Madam Home Minister, you are not in Hyderabad, sorry, <laughs> Vijayawada, I am told. And you all assembled on a very short notice. But the situation was really compelling. But Honorable Chief Minister has already told you about the changed circumstances. Therefore, I don't think I have anything to add except reiterating and agreeing with whatever he has said. That is the habit of the judges, normally who judges. On April 22, a barbaric terror attack in Pahalgam claimed the lives of 26 innocent civilians. In response, the Indian Armed Forces launched Operation Sindoor, a focused military operation designed to dismantle terrorist infrastructure and prevent further attacks on Indian soil. In the early hours of May, India conducted precision strikes on 9 terrorist locations. The Indian Armed Forces responded with exemplary courage, surgical precision, and strategic restraint.
Video evidence confirmed direct hits on these terror facilities. The Defense Ministry explicitly described the strike as focused measures and non-escalatory, emphasizing that no Pakistani military facilities or civil infrastructure were attacked. This measured response demonstrated India's strength and responsibility, acting decisively while avoiding unnecessary escalation. As I told you, in view of the changed circumstances, I don't want to read out further except saying that as the Governor of Andhra Pradesh, I, together with the Honorable Chief Minister Shri Nara Chandrababu Naidu, Deputy Chief Minister Shri K. Pawan Kalyan, Home Minister Srimati Anita, public representatives, leaders of all religious communities, and members of civil society jointly affirm on behalf of the people of the state our wholehearted support for the Indian Armed Forces and the Union Government in their mission to protect our nation from terrorism and aggression. We honor the courage and sacrifices of our brave soldiers and their devotion to safeguarding our nation. We stand in solidarity with the citizens of our border states who continue to endure the emotional and logistical hardships of living in vulnerable areas with inspiring resilience. Their steadfastness in the face of adversity will forever remain etched in the memory of a grateful nation. Thank you very much. Jai Hind.